Top most talented senior actor Prakash Raj Allu Arjun cinema గురించి ఏమన్నారంటే, పుష్ప డిసెంబర్ 5న ప్రపంచ వ్యాప్తంగా విడుదలైంది. అంతకు ముందు అంటే డిసెంబర్ 4న చాలా చోట్ల ప్రీమియర్ షోలు వేశారు. వీటి ద్వారానకు కోట్లాది రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అలాగే అడ్వాన్స్ బుకింగ్లోనూ పుష్ప 2 దుమ్ము రేపింది. దీంతో వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ లెక్కలు కలుపుకుని మొదటి రోజే రూపాయలు 294 కోట్లు రాబట్టింది పుష్ప. భారతీయ చరిత్రలో ఒకకు ఈ స్థాయిలో వసూళ్లు రావడం ఇదే మొదటిసారి. ఇక పుష్ప 2 చూసిన వారందరూ బ్లాక్ బస్టర్ అంటున్నారు. ఇందులో సామాన్యులతో పాటు సినీ ప్రముఖులు కూడా ఉన్నారు. టాలీవుడ్కు చెందిన పలువురు హీరోలు, డైరెక్టర్లు, ఇతర ప్రముఖులు పుష్ప 2ను చూశారు. అనంతరం తమ అభిప్రాయాలను సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. ఈ క్రమంలో సీనియర్ యాక్టర్ విలక్షణ నటుడు ప్రకాష్ రాజ్ కూడా పుష్ప 2ను వీక్షించారు. అనంతరం ట్విట్టర్ వేదికగా తన అనుభవాలను పంచుకున్నాడు. ఈ సందర్భంగా అల్లు అర్జున్ను ఉద్దేశిస్తూ, గంగోత్రి నుండి నీ ప్రయాణాన్ని చూస్తున్నాను. ఒక శిల్పాన్ని చెక్కినట్లు ఉండే నీ జర్నీ ఎంతో గొప్పది. నిన్ను చూసి గర్వపడుతున్నాను. నువ్వు ఎప్పుడు ఇలాగే నీ నటనతో సరిహద్దులు చెరిపేస్తూ ఉండు అని ప్రశంసలు కురిపించాడు. అలాగే పుష్ప 2 డైరెక్టర్ సుకుమార్, మైత్రి మూవీ మేకర్స్కు కూడా అభినందనలు తెలిపాడు. కాగా అల్లు అర్జున్ నటించిన చాలాల్లో ప్రకాష్ రాజ్ నటించాడు. బన్నీ మొదటి గంగోత్రితో మొదలైన వీరి ప్రయాణం బన్నీ, పరుగు, బద్రీనాథ్, రేసుగుర్రం, సన్నాఫ్ సత్యమూర్తి, రుద్రమదేవిల్లోనూ కొనసాగింది. కాగా అల్లు అర్జున్ నటించిన చాలాల్లో ప్రకాష్ రాజ్ నటించాడు. బన్నీ మొదటి గంగోత్రితో మొదలైన వీరి ప్రయాణం బన్నీ, పరుగు, బద్రీనాథ్, రేసుగుర్రం, సన్నాఫ్ సత్యమూర్తి, రుద్రమదేవిలోనూ కొనసాగింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే.